హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ వేసుకోండి, కామెంట్ చేయండి. వీడియో వచ్చేసి మన శంకర వరప్రసాద్ సినిమా గురించి మాట్లాడుకోబోతున్నాం. పెద్ద నక్షత్రం సార్ వచ్చేసి ఎలా దర్శకుణ్ణి మెప్పించాడు, దర్శకునితోటి కథ ఎలా ఓకే చేయించుకున్నాడు, అదే విధంగా దర్శకుడు ఎందుకు దీనికి భయపడుతున్నాడు. ఈ చిత్రానికి వచ్చేసరికి వరుసగా హిట్లు బ్లాక్ బస్టర్ కొట్టిన అనిల్ రావిపూడి వచ్చేసి ఈ చిత్రానికి వచ్చేసి మరోసారి తన మనసులో ఉన్న ముచ్చట చెప్పేశాడు అనిల్ రావిపూడి. ఏమని అంటే, వెంకటేష్ ని స్వతహాగా తను పిలవలేదు, దీనిలో ఇన్వాల్వ్ చేయలే ఈ చిత్రంలో. మళ్ళా ఈ చిత్రంలో కథలో ఆ చిరంజీవి గారు వచ్చి మళ్ళా దీంట్లో వెంకటేష్ గారిని యాడ్ చేయాలి, వెంకటేష్ గారితోటి సినిమా తీయాలి, వెంకటేష్ గారు దీంట్లో ఉండాలి అని ఆ అనిల్ రావిపూడిని ఒప్పించి మరి ఆ మన వెంకటేష్ గారిని ఈ చిత్రంలో నటి నటింపజేసేందుకు ఆ తోడ్పడ్డారు చిరంజీవి గారే. చిరంజీవి గారి ఆ ఒత్తిడి మీదకే వెంకటేష్ గారిని ఈ చిత్రంలో తీసుకోవడం జరిగిందని అనిల్ రావిపూడి గారు మళ్ళీ కొరటాల శివ లాగే చెప్పుకుంటూ వచ్చారు. ఇక్కడ కొరటాల శివ కూడా సేమ్ సిచ్యువేషన్ ఎదుర్కొన్నాడని చెప్పవచ్చు. Koratala back to back to blockbuster అందుకున్న ఒక పెద్ద డైరెక్టర్ ని పిలిచి మరీ స్వయంగా తన ఇంట్లో విందు ఇచ్చి విందు ఏర్పాటు చేసి కథ ఓకే చేయించుకొని ఆచార్య సినిమా మొదలు పెట్టాడు. దాని తర్వాత కొరటాల శివ కెరియర్ ఏమైంది అనేది మనం చూసాము. అలాగే ఇప్పుడు కొరటాల శివను పక్కన పెడితే ఇప్పుడు అనిల్ రావిపూడి కూడా అదే విధంగా తన కెరియర్ పైన ఆ ఏదో జరగబోతుంది, తన కెరియర్ అగమ్యగోచరంగా మారబోతుందా మన శంకర వరప్రసాద్ చిత్రంతో అని ఒక దిగులో ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఎందుకంటే పదే పదే చెప్పుకుంటూ వచ్చాడు వెంకటేష్ ని ఈ కథలో ఇన్వాల్వ్ చేపించింది చిరంజీవి గారు అని పదే పదే చెప్పుకుంటూ వస్తున్నాడు. మళ్ళా కొరటాల శివనే ఒక ఆ గుర్తుకు వచ్చేలా చేస్తున్నాడు మన అనిల్ రావిపూడి. ఎందుకంటే back to back same situation వీళ్ళకి ఇద్దరికి ఉన్నాయి. ఇటు వరుసగా బ్లాక్ బస్టర్లు వరుసగా హిట్లు కొట్టిన ఇద్దరు డైరెక్టర్లు కూడా మరోసారి అనిల్ రావిపూడి భయపడుతున్నాడు అని చెప్పవచ్చు. ఏదో భయం భయం ఆందోళనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే పదే పదే చెప్పడంలో తన ఉద్దేశం ఏంటిది అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఎందుకంటే కొరటాల శివ కూడా ఇలాగే జరిగింది. కొరటాల శివకు తన కెరియర్ ని పాడు చేసింది ఎవరు అని అంటే ఇక్కడ దానికి ప్రశ్నార్థంగానే ఆగిపోయింది ఆ ముచ్చట. ఎందుకంటే ఇప్పటికి కూడా ఆచార్య తర్వాత తను చేసిన దేవర పైన కూడా కక్ష సాధింపు చర్యలు అనేది కొనసాగాయని చెప్పవచ్చు. ఇటు ఫ్యాన్స్ నుంచి కావచ్చు, ఇటు ఇండస్ట్రీ నుంచి కూడా కావచ్చు, ఒత్తిడి అనేది కొరటాల శివ ఇప్పటికి కూడా ఎదుర్కొంటున్నాడు. ఆ చిత్రం ద్వారా వచ్చిన ఫలితాన్ని బట్టి కొరటాల శివ మీద ఒత్తిడి ఇప్పటికి కూడా ఉంది. ఎందుకంటే తను ఒత్తిడికి గురయ్యాడు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలుసు ఇక్కడ కొరటాల శివ అనే వ్యక్తి. ఎందుకంటే తను ఆచార్య డిజాస్టర్. ఇప్పుడు సాధారణంగా ఫ్లాప్లు ఇట్లా అనేది అందరికి వస్తుంటాయి పోతుంటాయి, కానీ ఇక్కడ ఆచార్య వచ్చిన తర్వాత తన పైన ఎలాంటి పరిస్థితులు దారితీస్తాయనేది మనం చూసాం. పగబట్టి మరీ ఆ దేవర పైన ట్రోల్ చేశారు, పాదఘట్టమని ట్రోల్ చేశారు. అదే విధంగా కొరటాల శివ డైరెక్షన్ రాదని ట్రోల్ చేశారు. వరుసగా బ్లాక్ బస్టర్ ఇచ్చిన ఒక డైరెక్టర్ కొరటాల శివ డైరెక్టర్, అంత పెద్ద డైరెక్టరు, వంద వంద కోట్లు నూట యాభై కోట్లు ఇండస్ట్రీకి చూపెట్టిన డైరెక్టరు, అలాంటి డైరెక్టర్ కు కూడా తొక్కేయాలని ప్రయత్నించారు. ఇక్కడ ఆచార్య తర్వాత తన పైన ఒక రకంగా దాడి చేశారని చెప్పవచ్చు. సినిమాలు నడవకుండా దాడి చేద్దామనే ఉద్దేశంతో ఆచార్య తర్వాత కొరటాల శివం పైన ఒక వర్గం దాడి చేసిందనే చెప్పవచ్చు. ట్రోల్ ట్రోల్స్ తోటి కూడా ఇటు నెగిటివిటీ తోటి కూడా ట్రో దాడి చేశారని చెప్పవచ్చు కొరటాల శివ పైన. ఎందుకంటే ఇప్పటికి కూడా తను కోలుకోలేకుండా ఉన్నాడు. ఆ మన దేవర ఐదు వందల కోట్లు గ్రాస్ వసూలు సాధించినా కూడా తను నెక్స్ట్ సినిమా ఛాన్సులు రాకుండా చేస్తున్నారు అనేది అందరికీ తెలుసు మనకు. ఎందుకంటే ఇక్కడ ఒక్క ఆచార్య తర్వాత కూడా అతని పైన దేవర కొట్టాక కూడా ఇలాంటి పరిస్థితుల్లో మన కొరటాల శివ ఉన్నాడు అనేది మనకు తెలుసు మనకు తెలుసు కొరటాల శివ ఏ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు అనేది కూడా మనకు తెలుసు. ఎందుకంటే తను ఎంత బ్లాక్ బస్టర్లు ఇచ్చాడండి చెప్పండి. సూపర్ సూపర్ బ్లాక్ బస్టర్లు ఇచ్చారు. మిర్చి ఏంది, శ్రీమంతుడు ఏంది, ఆ భరత్ అని నేనేంది, జనతా గ్యారేజ్ ఏంది, ఇలాంటి చిత్రాలకు కూడా బ్లాక్ బస్టర్ హిట్ చిత్రాలు తీసిన వ్యక్తి కూడా ఇప్పుడు భయంలో ఆందోళనలో ఉన్నాడు. అలాంటి బ్లాక్ బస్టర్లు నూట యాభై కోట్లు రెండు వందల కోట్ల గ్రాస్ వసూలు చేసిన డైరెక్టరు తన అటువంటి డైరెక్టర్కే అక్కడ తొక్కడానికి ప్రయత్నించారు ఇక్కడ ఒక వర్గము. అలాంటి వర్గంలో ఇతను అనిల్ రావిపూడి చేరాడు. చేరి కూడా మళ్ళీ ఆందోళన పడుతున్నాడు. ఈ చిత్రం ద్వారా మళ్ళీ ఏదో జరగబోతుందని ఆందోళన ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అతని మాటలలో అనే అతని ప్రవర్తనలో మనకు తెలుస్తుంది. ఎందుకంటే అనిల్ రావిపూడి ఇక్కడ భయపడుతున్నాడు అని కన్ఫర్మ్. ఎందుకంటే వెంకటేష్ ని స్వయంగా చిరంజీవి గారే దీంట్లో ఇన్వాల్వ్ చేయించారు, అది ఇది కథలో మళ్ళా ఏలు పెట్టి నింపారు అనేది మనకి ఇక్కడ తేటతెల్లం అవుతుంది. కానీ ఈ చిత్రం ద్వారా మళ్ళా అనిల్ రావిపూడి హిట్టు కొడతాడా లేకుంటే కొరటాల శివ ఆ లెక్కన అయిపోతాడా అనేది చూడాలి. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్, ఉంటాను.